Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువన లేచిన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశాన్ని మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ, ఆత్మీయులకందరికీ క్రీస్తు పరిశుద్ధ నామములో శుభాలు తెలియజేస్తున్నారు. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ అనుదిన అభివృద్ధి ఉదయకాల ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో మాతో పాటు పాలిభాగస్తులై ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరచి చూడండి. నేను పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాగస్తులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని చదువుతా ఉన్నాను. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలో ఉంచి కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. మహాగణుడవు, మనోహరుడవు, నీకు స్తోత్రాలు. ఉన్నతమైన స్థలంలో ఉండి మమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ ఆత్మచేత నడిపిస్తూ బలపరుస్తున్నావు. నాయన, ఈ కార్యక్రమాన్ని నీ కృప ద్వారా నడిపిస్తుంది, వందనాలు. మరింత బలపరచండి, దీవించి కృపలో వదిలపరచండి, అనేక మందిని ఆత్మీయంగా బలపరచండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, దేవుడు మరొకసారి ఇటు శ్రేష్టమైన అవకాశం చదవని వాక్య భాగం ఎవరు ఎవరితో చెప్తున్నారు అనేటువంటి ఆలోచన చేస్తే, స్వయాన పౌలు భక్తుడు దేవుడు తనకిచ్చినటువంటి పనిలో నమ్మకస్తుడిగా ఉండి ఆ పనిని ముగించి ఓ శ్రేష్టమైన మాట ఇక్కడ పలుకుతూ ఉన్నాడు. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. ఆటంకాలు, అడ్డంకులు, హెచ్చులు, తగ్గులు, ముళ్ళు, గాయాలు, శ్రమలు మరియు అవమానాలు అను వాటితో నిండినటువంటి క్రైస్తవ విశ్వాస జీవితము ఒక పరుగు పందెం వంటిది. ఆ పరుగు పందెం యొక్క అంతములో మన కొరకు కనిపెట్టుకున్నటువంటి గౌరవాలు, వాటితో పాటు బహుమానాలు ఉంటాయి. అవి మనల్ని ఏం చేస్తాయంటే ప్రోత్సహిస్తూ ఉంటాయి. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయంలో వీటిని చాలా క్షుణ్ణంగా మనం చూస్తూ ఉంటాం. పరుగు పందెము ముగింపు దశలో విశ్వాసమును కొనసాగించినటువంటి మనము దేవుని గొర్రెపిల్లైనటువంటి ప్రభు అయినటువంటి క్రీస్తు వారిని ముఖాముఖిగా చూస్తాం. ఆయనే మొదట మన కొరకు పరుగు ప్రారంభించాడు. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఆహ్వానించేటువంటి తన హస్తాలతో మనం స్వీకరించడానికి అక్కడ వేచి చూస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.
మనము ప్రభు యొక్క ఆనందంలో ప్రవేశిస్తాం. పరుగు పందెం యొక్క అంతము నిత్యము ఆహ్లాదమే. అక్కడ కన్నీళ్ళుండవు, దుఃఖం ఉండదు, మరణములు లేనే లేవు. అది అంతము లేనటువంటి ఆనందము, ఆనందము కేవలము ఆనందం మాత్రమే. అందుకే పౌలు అతను స్పష్టంగా చెప్పాడు, నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు వారు దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మనము కూడా అదే విధంగా ఆయన సింహాసనం మీద కూర్చోడానికి దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. నిత్యత్వములో మన పని ఏంటంటే ఆరాధించడమే. అక్కడ ప్రార్థన ఉండదు, బోధ ఉండదు, ఏమండి, కేవలము స్తుతి మాత్రమే ఉంటుంది అక్కడ. మన యొక్క శుద్ధీకరణ అంటే ప్రభు ఏదైతే నియమించాడో ఆ శుద్ధీకరణ సంపూర్ణమైపోతుంది. మనము దేవుని పరిశుద్ధతలో సంపూర్ణంగా పాలిభాగస్తులు అవుతాం. ఏమండి, మనము రూపాంతరం చెంది ఆయన వలె ఉంటాం. దేవుని స్తోత్రం చెప్పండి. పాపం యొక్క ఆ ఉనికి నుండి విడుదల పొందిన పొందినందువల్ల మనం ఏం చేస్తామంటే నిత్యము ఆనందిస్తాం. గమనించాలి ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, మనము అదృశ్యమైనటువంటి దేవుని చూస్తాం ఒకనొక దినాన. సమీపింపరాని తేజస్సులో నివసించు దేవుడు అక్షరాల మనతో నివసిస్తాడు. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యం అండి. మరి ఏ జనాంగానికి కూడా ఇలాంటి అవకాశం లేదు. మనం ఆయన ప్రజలమును మరియు ఆయన మేపు ఆ గొర్రెలం అంటున్నాడు. ఆయన మన దేవుడు అనేటువంటి సంపూర్ణ భావములు మనం ఉంటాం ఎక్కువ. దేవుని పిల్లలుగా మనం ఆశీర్వాదములకి ఆశీర్వాదం అనేటువంటి మన జన్మ హక్కును సంపూర్ణంగా అనుభవిస్తాం దేవుని దగ్గర. అందుకే అంటాడు కదా, దేవుడు తను ప్రేమించే వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనిషి హృదయానికి గోచరం కాలేదు. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ ద్వారా లేక ఆత్మ వలన బయలుపరిచాడు. ఇప్పుడు ప్రత్యక్షపరచబడినది అప్పుడు సంపూర్ణంగా అనుభవంలోనికి వస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చివరిగా మనము రాజులను యాజకులమై మనటువంటి నిత్యము ఆయన రాజ్యములో ఆ దేవునిని సేవిస్తూ ఉంటాం. హల్లెలూయా. ఇహలోక పరుగు పందెములన్నిటిలో కంటే ఏమండి ఇది ఉన్నతమైనది. ప్రజలు ఒక కప్పు లేక డబ్బులు గెలుచుకోవచ్చు, కానీ క్రైస్తవ విశ్వాస పరుగు పందెములో మనం ఒక కిరీటం ధరించుకుంటాం, ఒక రాజ్యము పొందుకుంటాం. ఆటలో ఆ ఆటల బరిలో ఉన్న పందెం వల్లే విశ్వాస పందెం పరుగు ఒక పోటీ కాదు, కానీ ఒక ముగింపు. కేవలము ఒక్కరులకి ఇద్దరు కాదు, అందరూ సాధించగలరు. కనుక అలాంటి ఆ పరుగు పందెంలో ఉన్న మనము బహుమతులు పొందుకోవడానికి నిత్యమాన్ని స్తుతించడానికి సిద్ధపడదాం. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించును గాక. తలోంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. మరొకసారి ఉదయకాలపు వేళ మీ పాద సమ్ముఖంలో ఉండి మిమ్మల్ని స్తుతించిన కృపనిచ్చు. నిజమే, ఆనాడు పౌలు భక్తుడు తన పరుగు పందాన్ని విశ్వాస జీవితాన్ని ఆనందంగా ముగించి తన కొరకు ఉంచబడిన నీతి కిరీటాన్ని పొందుకోవడానికి సిద్ధపడిన విధంగా ఈరోజు నన్ను మమ్మల్ని రీతిగా సిద్ధపడమని ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యపు ధ్యానము ద్వారా మమ్మల్ని గద్దించి హెచ్చరించిన స్తోత్రాలు. మేము నేటి దినాన విశ్వాస పరుగు పందెంలో పరిగెడుతూ ఉన్నాం. ఆ పందెం మధ్యలో మేము ఆగిపోకుండా అంతం వరకు నమ్మకంగా పరిగెట్టి ఆ పరుగు పందెములో మీరు ఇచ్చేటువంటి శ్రేష్టమైన బహుమతులు మేము తీసుకొని నిత్యము ఆహ్లాదకరమైనటువంటి ఆ యొక్క పరిశుద్ధ స్థలములో మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయమని, ఇతని వాక్యము అందరి జీవితంలో లోతు ఫలింపచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరి కొరకు దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్.